హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఈరోజు నేను నా మార్నింగ్ రొటీన్ని షేర్ చేస్తూ, అలాగే పిల్లలకి లంచ్ బాక్స్లకు ఏం పెట్టాను, త్వర త్వరగా మార్నింగే నా పనులన్నీ ఎలా కంప్లీట్ చేసుకున్నానో ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తా. ఇక్కడైతే ఫస్ట్ మెయిన్ గేట్ దగ్గర అంతా డైలీ లాగానే 5 కల్లా నిద్ర లేచి అన్ని క్లీనింగ్స్ అవి చేసుకొని వచ్చేసా కింద. ఇంకా తర్వాత పైన గుమ్మం దగ్గర అంతా క్లీనింగ్ అనేది అయిపోయిందనమాట. ఫస్ట్ తులసమ్మ దగ్గర ఏంటంటే ఈ మధ్య చినుకులు అవి పడుతున్నాయి కదా, ఆ పక్కన చుట్టుపక్కలంతా ఆ చెట్లల్లో ఉన్న దుమ్ము మట్టి అంతా అక్కడ పేరుకుపోతుంది. అందుకని చెప్పి అక్కడంతా క్లీన్ చేసి ఒక చిన్న ముగ్గు వేసి వచ్చి బియ్యం కడిగేసి అలాగే ఫ్రిడ్జ్లోంచి పాలు కూడా తీసి బయట పెట్టేసాను. అవి కూలింగ్ అది పోతాయి కదా, ఇంకా తర్వాత పని చూసుకోవచ్చు. మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. అండ్ వీడియోస్ కనుక నచ్చుంటే డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ చాలా మోటివేషనల్గా ఉంటుంది. ఇంకా గుమ్మం ముందు ముగ్గు అది కంప్లీట్ చేసేసుకొని ఇక్కడ తులసమ్మ దగ్గర ముందు దీపారాధన చేసుకుంటాను. తులసమ్మ దగ్గర అయిన తర్వాత పూజ మందిరంలో చేసుకుంటా. వారాహి నవరాత్రుల గురించి అడిగారండి, మీరు చేసుకుంటున్నారా అక్క, చేస్తే వీడియో షేర్ చేయండి అని చెప్పి. లేదండి, నాకు వాటి గురించి పెద్దగా తెలియదు. ఎందుకనాలి కానీ చిన్నప్పటి నుంచి అమ్మ వాళ్ళు చేసింది తెలియదు, అలాగని మా అత్తగారు కూడా ఎవ్వరూ చేయలేదు. అలా వాళ్ళు చేయండి ఇంకా నేను చేయదలుచుకోలేదన్నమాట. అమ్మవారికి మనసులో దండం పెట్టుకుంటాను. ప్రతిరోజు లలిత అమ్మ దగ్గర బొట్టు పెట్టి అమ్మవారికి మంచిగా దీపారాధన అది చేసుకుంటాను. ఇంకా ఏ పూజలైనా అమ్మకే కదా చెందుతాయి, నేను అలాగే అనుకుంటాను అనమాట. ఇంకా ప్రత్యేకంగా వారాహి నవరాత్రులు ఇలాంటివి అవి అసలు ఎలా చేయాలో ఏమీ తెలియంది నేను కొత్తగా ఏవి మొదలు పెట్టాలి అని అనుకోలేదు. ఈరోజు శనగపప్పుతో మసాలా కూర చేద్దాం అనుకొని ఫస్ట్ ఇక్కడ పప్పు అయితే కడిగి పెట్టేస్తున్నా. ఆల్రెడీ రైస్ పెట్టేసి ఇంకా టీ కూడా పెట్టేశాను అనమాట.
ఈ రెసిపీ చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒక 2 విజిల్స్ ఇప్పిస్తాను అనమాట. ఒక 2 సార్లు కడిగి ఆ వాటర్ అవి అన్నీ ఒక గిన్నెలోకి తీసి పెట్టుకున్నాను. అలాగే రైస్ వాటర్ కానీ పప్పు కడిగిన వాటర్ ఇవన్నీ కూడా మొక్కలకి ఇస్తూ ఉంటా. రీసెంట్ డేస్లో నేను తమలపాకు కేరింగ్ టిప్స్ కూడా సపరేట్గా ఒక షార్ట్ వీడియో చేసి పోస్ట్ చేశాను, మీరు చూసారా? అన్నం దగ్గర పడింది, ఇంకా అది మూత పెట్టేస్తే మగ్గిపోతుంది అనమాట. నేను వంపేలా పెట్టనమాట, రైస్ అనేది అక్కడికక్కడికి పెట్టేస్తాను. ఇంకా పాలు కూడా ఏంటంటే అక్కడ వేడవుతూ ఉంటే ఇటు డికాషన్ పెట్టేశాను టీకి. డికాషన్ పెట్టి చేసే టీ చాలా బాగుంటుంది. ఇక్కడేమో క్యాప్సికమ్ ఫ్రై చేస్తున్నా. ఆల్రెడీ ప్యాన్లో ఆయిల్ వేసేసి పోపు గింజలు అవి వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు అలాగే ఆనియన్ ఇవి కూడా వేయించుకున్నాను. అందులో కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా మగ్గిన తర్వాత లైట్గా జీలకర్ర మెంతుల పొడి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ప్రతి కర్రీకి యూజ్ చేస్తాను. అలాగే ఇంకా క్యాప్సికమ్ అంతా గింజలు అవి తీసి మంచిగా ముక్కల కింద కట్ చేసి వేసుకున్నా. దానికోసం ఇది సపరేట్గా మసాలా పౌడర్ లాగా చాలా బాగుంటుందన్నమాట. వెల్లుల్లిపాయలు, కొబ్బరి పొడి, ఉప్పు, కారం, పుట్నాలు ఇవన్నీ కూడా మంచిగా ఒక పౌడర్ లాగా చిన్న మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసి పెట్టుకుంటా. ఇంకా క్యాప్సికమ్ అంతా కుక్ అయిన తర్వాత లాస్ట్లో ఇది వేసి దింపితే చాలా సూపర్గా ఉంటుందన్నమాట టేస్ట్ అయితే. ఈలోగా కొంచెం నాకు ఇటువైపున స్టవ్ ఖాళీ అయింది. ఈ ఖాళీ అయిన టైంలో పిల్లలకి స్నాక్ టైమ్స్ ఉంటాయి కదా, 2 టైమ్స్ బ్రేక్ టైం ఉంటుంది. వాళ్ళకి ఒక టైం కోసం అని చెప్పి ఫ్రూట్స్ పెడతాను. ఒక టైంకేమో ఇలా బ్రెడ్ అనేది నెయ్యి వేసి కాల్చి పెడుతున్నా. బేసిక్గా ఇంట్లో కొంచెం సరుకులు దగ్గర పడ్డాయి. ఇంకా అంటే జామ్ కానీ ఇంకా ఏమీ లేదు, మిల్క్ మేడ్ కానీ హనీ అంతా కంప్లీటెడ్ అనమాట. ప్రజెంట్ ఇంకా నెయ్యితో మంచిగా వాటిని కాల్చి వీళ్ళకి బాక్స్లో కాస్త చల్లారిన తర్వాత పెడతాను. అలా వేడిగా పెట్టేస్తే ఆవిరి వస్తుంది కాబట్టి. ఇటువైపు క్యాప్సికమ్ కూడా కుక్ అయిపోయింది. ఇది చాలా ఫాస్ట్గా అవుతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా నేను ఇందాక చెప్పాను కదా పౌడర్ చేసి పెట్టానని, అదంతా కూడా ఇందులో యాడ్ చేసి మంచిగా కలిపి ఫైనల్గా లైట్గా వేసి ధనియా పౌడర్ వేయచ్చు, లేదంటే అసలు అవసరం లేదు. ఆ వెల్లుల్లి కారం ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర వేసి దింపేస్తాను అంతే. అలాగే ఇదిగో బ్రేక్ఫాస్ట్ కోసం చపాతీలు అనమాట. పిండి ఏంటంటే నేను కలిపి నైటే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. మార్నింగ్ అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా. ఇప్పుడు చేసిన క్యాప్సికమ్ ఫ్రై ఏమో పిల్లలకి లంచ్ బాక్స్లోకి అలాగే బ్రేక్ఫాస్ట్లోకి ఇంకా కంప్లీట్ అయింది. ఇంకా మసాలా కర్రీ చేయడానికి టైం లేదు. సరే వీళ్ళని ఒకటి టైంకి పంపాలి కదా, అందుకని చెప్పి ఏదో ఒకటి చేసి పంపానా లేదా అంతవరకే ఆలోచిస్తాను. వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ కుకింగ్ స్టార్ట్ చేశా.
ఆల్రెడీ శనగపప్పు ఉడికించి పక్కన పెట్టాను కదా. ఇప్పుడు ఏంటంటే ఒక కడాయిలో ఆయిల్ వేసి పోపు గింజలు, అలాగే ఉల్లిపాయలు ఏంటంటే మనకు కొంచెం మీడియం సైజులో చేసుకోవచ్చు, మరీ చిన్నగా ఏం అవసరం లేదు, దీనికి ఇలాగే బాగుంటుంది కూడా. ఎండుమిర్చి, ఆనియన్, కొంచెం కరివేపాకు వేసుకుని త్వరగా అయిపోవాలిగా, మా హస్బెండ్ కూడా బ్రేక్ఫాస్ట్ లంచ్ పెట్టాలి కాబట్టి ఇంకా గబగబా అది చేస్తున్నాను అనమాట. ఆనియన్ మరీ కలర్ రావాల్సిన అవసరం ఏం లేదు, జస్ట్ అలా కుక్ అయితే సరిపోతుంది. అందులోనే కొంచెం పసుపు వేసి 2 టమాటాలు కూడా కొంచెం మీడియం సైజ్ కట్ చేసి అందులో వేసేసుకున్నా. మూత పెట్టి మగ్గిస్తే టమాటా తొందరగా సాఫ్ట్ అయిపోతుంది. కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత కొంచెం జీరా పౌడరు, అలాగే కొంచెం గరం మసాలా, సాల్ట్, కారం వేసుకున్నాను. ఇంకో కొంచెం వాటర్ యాడ్ చేసేసి మూత పెట్టామంటే చక్కగా మగ్గిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత ఉడికించిన శనగపప్పు వాటర్ ఏదైనా ఉంటే అది కూడా యాడ్ చేసి ఇలా మొత్తం కూడా మిక్స్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. వాటర్ క్వాంటిటీ అనేది మనకు కొంచెం లూజ్ ఉంటే బాగుంటుంది అనిపిస్తే వేసుకోవచ్చు. ఈ పప్పు కూడా ఉడికిపోయింది, అలాగే ఆనియన్ టమాటా కూడా కుక్ అయిపోయినాయి కాబట్టి పెద్ద టైం ఏం పట్టదు. జస్ట్ అలా ఒక్క 1 మినిట్ అలా మూత పెట్టి మగ్గించేసి ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసి దింపేసాను అంతే. ఇంక ఇక్కడికి కుకింగ్ అయిపోయింది. మా వారితో కలిసి బ్రేక్ఫాస్ట్ చేశానన్నమాట. ఇంకా తనకు కూడా బాక్స్ పెట్టి తను ఆఫీస్కి వెళ్ళగానే కొంచెం సేపు రిలాక్స్ అయిపోయాను. మార్నింగ్ నుండి నించోనే ఉంటాను కదా. గిన్నెలు కడగడం అంతా అయిన తర్వాత ఈ బాస్కెట్ తీసుకెళ్ళి బయట పెట్టేస్తాను అనమాట యూటిలిటీలో. లేదంటే లోపలంతా తడిగా అలాగే ఉంటాయి, కొంచెమైనా ఎండ పులుపు పడుతుంది కాబట్టి అవన్నీ కొంచెం వాటర్ అంతా ఆరిన తర్వాత లోపల తెచ్చుకుంటా. ఉదయం నుంచి అసలు ఇంకా స్టవ్కి రెస్ట్ లేదు కదా, వంటలు, బ్రేక్ఫాస్ట్లు, టీలు అన్నీ అయిపోతాయి కాబట్టి స్టవ్ అవతారం అనేది ఇలాగ అవుతుంది. కిచెన్ చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అలాగే కౌంటర్ టాప్ అది ఎలా నీట్గా పెట్టుకుంటున్నారో ఒకసారి వీడియో చేయండి అని అన్నారు. సో ఈ కామెంట్ అనేది రీసెంట్ డేస్లోనే 3 టైమ్స్ వచ్చింది, అందుకని ఇక్కడ నేను క్లియర్గా చెప్తున్నా. గట్టుపైన వంట చేసినవి అవన్నీ కూడా ఇక్కడ తుడిచిన తర్వాత మళ్ళీ పెడతానండి. ఇంకా ఏంటంటే స్టవ్ అనేది వెంటనే క్లీన్ చేసేస్తా. వంట అయిపోగానే కాదు, కొంచెం కూల్ అయిన తర్వాతనే నేను క్లీన్ చేస్తానండి. వేడి వేడిగా ఉన్నప్పుడు ఇలా మనము స్ప్రేస్ కానీ లేదంటే వాటర్ కానీ వేసి క్లాత్ పెట్టి తుడవకూడదు. సో మనకి ఎప్పుడైతే వంట అయిపోతుందో కొంచెం టైం రెస్ట్ ఇవ్వాలి. కొంచెం కంప్లీట్గా కూల్ అవుతుంది కదా, అప్పుడు క్లీన్ చేయాలన్నమాట. అప్పుడు మనం ఏ లిక్విడ్ వేసినా, వాటర్ వేసినా, తడి క్లాత్ పెట్టి తుడిచినా ఏం కాదు. నేను ఏం చేస్తుంటానంటే మిస్టర్ మజిల్ ఉంటుంది కదా కిచెన్ క్లీనర్, అది యూజ్ చేస్తూ ఉంటా. అది కూడా గ్లాస్ టాప్ కాబట్టి మాత్రమే. లేదంటే నార్మల్గా విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, దాన్ని లైట్గా వాటర్లో కలిపేసి అలా స్పాంజ్ కానీ ఇలా స్పాంజ్ వైపు లేదా క్లాత్ మైక్రోఫైబర్ది ఇలాంటివి యూజ్ చేస్తూ ఉంటా. దీనివల్ల ఏంటంటే మనకి ఎక్కడ డస్ట్ ఉన్నా నీట్గా అది తీసేస్తుంది. ఇంకా స్టవ్ అవ్వగానే వెంటనే కింద గట్టు కానీ అలాగే బ్యాక్గ్రౌండ్ మనం వంట చేయగానే వెనకాలంతా ఆయిల్ లాంటివి ఏదైనా తుళ్ళి పడతా ఉంటాయి అటు ఇటు, అదంతా కూడా తుడిచేస్తూ ఉంటా. ఇలా ఎప్పటికప్పుడు తుడవడం వల్ల మనకు కూడా డీప్ క్లీన్ అప్పుడు ఎక్కువ పని ఉండదు. అలాగే కిచెన్ కూడా ఎప్పుడు చూసినా నీట్గానే ఉంటుంది. ఇప్పుడు ఆషాఢ మాసము ఈగలు అవి ఎక్కువ వస్తూ ఉంటాయి, ఫ్లైస్ అవి ఫ్రూట్స్ పైన. అలాగా మనకు మెయిన్ ఏంటంటే కిచెన్లో తడి అనేది ఎక్కువగా ఉండకూడదు. ఎక్కువ తడి ఎక్కడైతే ఉందో ఆ ప్లేస్లో దోమలు కానీ ఈగలు కానీ ఇలా బొద్దింకలు కానీ ఇలాంటివి రావడానికి చాయిస్ ఉంటుంది. ఈ కౌంటర్ టాప్ అంతా క్లీన్ అయిన తర్వాత అటువైపున ట్యాప్స్ అన్నీ కూడా క్లీన్ చేసి షింక్లో కూడా మనకి ఇప్పుడు పని ఏమి ఉండదు కాబట్టి మొత్తం చిన్న వైపర్ ఉంటుంది కదా, దాంతో తడి లేకుండా నీట్గా తుడిచి పెట్టేస్తానన్నమాట. అలా తడి ఉందనుకోండి, బోర్ వాటర్ లాంటివి ఉంటే తెల్లగా ప్యాచెస్ లాగా మరకలు అయిపోతాయి. అది కూడా నీట్గా చేయాలంటే లైట్గా ఆయిల్ అనేది అప్లై చేసి అప్పుడు ఒకసారి నీట్గా క్లీన్ చేయొచ్చు.
ఈ కార్నర్లో చూసారు కదా, జస్ట్ ఈ స్టాండ్ ఉంది. ఈ గిన్నెలు డైలీ ఏం క్లీన్ చేయను వాటిని, ఎప్పుడైనా వీక్లీ వన్స్ ఒకసారి ఆ కౌంటర్ టాప్ అంతా ఆ చివరి అంతా క్లీన్ చేసినప్పుడే చేస్తుంటా. ఇటువైపున వచ్చేస్తే ఇదిగో స్టవ్ అది అంతా ఇప్పుడే క్లీన్ చేసుకున్నా. ఇక్కడ ఇంకా మిగిలిన వంటలు చేయక మిగిలిన గిన్నెలన్నీ ఇక్కడ పెట్టాను. అక్కడ షింక్ అనమాట, షింక్ కూడా క్లీన్ చేశాను వండగానే. గిన్నెలేమో ఇవి, అంటే ఈరోజు పిల్లలు తీసుకెళ్ళలే కదా, ఎక్కువే మిగిలిందనమాట కర్రీ అయితే. దీన్ని ఇందులోకి తీసి పెట్టేశాను. రైస్ కూడా కొంచెమే ఉంది కానీ నేనేం తీయలేదు, మళ్ళీ నైట్ ఎలాగో అన్ని డిషెస్ క్లీన్ చేస్తా కదా, ఇదన్నమాట.
ఇది ఇక్కడ పెట్టేస్తాను. ఆపోజిట్ కౌంటర్లో కూడా ఏం లేవు. మీరు ఆల్రెడీ కిచెన్ టూర్లో చూసే ఉంటారు, సో మళ్ళీ అడిగారు కాబట్టి ఇక్కడ క్లియర్గా చెప్తా. ఆనియన్స్, వెల్లుల్లి అవన్నీ రెయిన్స్ ఎక్కువ పడ్డప్పుడు నేను ఇక్కడ పెట్టుకుంటాను. ఇప్పుడు పెట్టలేదు ప్రెసెంట్. కానీ చట్నీలు ఎక్కువ అడుగుతారు. చికెన్ పచ్చడి మాత్రం ఎదురుగా పెట్టను, ఎందుకంటే మా వాళ్ళు ప్రతిదానికి అదే అడుగుతారు. అందుకని ఇక్కడ చట్నీ నెయ్యి ఒకటి పెట్టుకున్న బుజ్జి బండి పైన భలే అందంగా ఉంది కదా. ఈ ఎంట్రన్స్లోనే ఇలా ప్లాంట్స్ ఉన్నాయి కదా, ఇక్కడ ఫ్రూట్స్ అన్నమాట. ఫ్లైస్ అవి రాకుండా ఇలా పెట్టేస్తా. ఒక చిన్న ట్రైపాడ్, ఎప్పుడైనా షార్ట్స్ అవి చిన్నగా జూమ్లో వంటలు అవి వీడియోస్ తీయడానికి ఇది బాగా యూజ్ అవుతుంది. అందుకని ఇది ఒకటి ఎప్పుడూ కిచెన్లోనే పెట్టుకుంటా. ఇంతేనండి, ఇక్కడ ఉన్నది మీకు చూపిస్తాను, మళ్ళీ వేరేగా అంటూ ఏం ఉండదు. ఇప్పుడే తోడవడం వల్ల చాలా నీట్గా ఉంటుంది, ఏం ఇంకా డస్ట్ అనేది ఏం ఉండదు. మళ్ళీ నేను ఏదైనా కుకింగ్ చేయాలి అనుకున్నప్పుడే ఇంక ఇక్కడ మళ్ళీ ఏదైనా గలీజ్ అవ్వడం అంటే.
ఇంకా రేపటి కోసము బ్యాటర్ అది రెడీ చేద్దాం అనుకున్నా. ఈ మధ్య మిల్లెట్స్ అసలు వండితే తినట్లేరు, దాన్నే ఇంకా బ్రేక్ఫాస్ట్ కింద కన్వర్ట్ చేస్తున్నా. ఒకరోజేమో ఈ పిండితో ఇడ్లీ చేయడము, లేదంటే పొంగనాలు చేయడము, లేదంటే దోశలు ఇలా చేస్తూ ఉన్నా. ఇవాళైతే కొర్రలు నానబెడుతున్నా. 2 గ్లాసుల కొర్రలు తీసుకున్నాను. అలాగే హాఫ్కి కొంచెం ఎక్కువ మినపప్పు తీసుకున్నా. అలాగే మెంతులు కూడా యాడ్ చేసి మంచిగా శుభ్రంగా కడగాలి. మిల్లెట్స్లో డస్ట్ అనేది చాలా ఉంటుంది. ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఆ తర్వాత మంచినీళ్ళు పోసి నానబెట్టేస్తాను. ఈవినింగ్ మళ్ళీ రోజులాగా బ్యాటర్ అవి ఎలా రుబ్బుతానో మిక్సీ జార్లో వేసి రుబ్బేస్తా. ఒక 2 రౌండ్లకి పిండి అనేది రెడీ అయిపోతుంది. నెక్స్ట్ డే చక్కగా బ్రేక్ఫాస్ట్ అది ప్రిపేర్ చేస్తూ ఉంటా. ఈ పని చేస్తుండగానే చినుకుల శబ్దం వచ్చింది. పైన ఏంటంటే జీన్స్లు అవి ఆరేసాను అనమాట. మామూలుగా చిన్న చిన్నవి యూనిఫామ్స్ వీళ్ళకి పిల్లలవి అలాంటివన్నీ సెల్లార్లోనే వేస్తున్నా. కానీ ఎక్కువగా ఆరవు కదా జీన్స్లు లాంటివి, అవన్నీ కూడా మేడపైన వేస్తున్నా. కానీ వర్షం వచ్చేటప్పుడు ఏంటంటే మెట్లపైన చాలా జాగ్రత్తగా నడవాలి. అంటే మాది ఓపెన్ టాప్ ఉంటుంది కదా, అందుకు చినుకులు అవి ఎప్పుడూ అటు పడతా ఉంటాయి. మా ఏరియాలో అప్పుడప్పుడు ఇలా మేకల్ని తోలుకొని వస్తూ ఉంటారు. ఆ గడ్డి అవి ఉంటాయి కదా, మంచిగా అనిపిస్తూ ఉంటుంది. ఇలా చినుకులు పడ్డప్పుడు మొక్కలు చెట్లు అన్నీ గ్రీనరీగా భలే అందంగా ఉంటాయి కదా. ఇంక ఇక్కడ ఏంటంటే మా చిన్న గేట్ సైడ్ అనమాట, పైనుంచి చూస్తూ ఉన్నా భలే అనిపించింది. ఇది మా చిన్న గేట్ దగ్గర వేసుకున్న ఒక చిన్న పెయింట్ ముగ్గు. మరి ఇదండి ఇవాల్టి ఈ వీడియో. ఎలా అనిపించింది అనేది కింద కామెంట్లో చెప్పండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి. Thank you for watching this video.